శంషాబాద్ మండలంలో పాలమాకుల గ్రామంలోని కస్తూర్బా గాంధీ పాఠశాలను మాజీ మంత్రి హరీష్ రావు, సబితా ఇంద్రారెడ్డి మరియు కార్తీక్ రెడ్డి సందర్శించి విద్యార్థులతో మాట్లాడినారు. ఈ సందర్భంగా విద్యార్థినులు మాట్లాడుతూ తమకు పురుగుల అన్నం పెడుతున్నారని, ప్రశ్నిస్తే పైపుకు నూనె పెట్టి విపరీతంగా కొడుతున్నారని తెలిపారు. కులం పేరుతో దూషిస్తూ అవమానపరుస్తున్నారని, నీళ్లచారు తినలేకపోతున్నామని, బతిమలాడితే తింటే తినండి లేదా చావండి అని బెదిరిస్తున్నారని, మీ వద్ద దుర్వాసన వస్తుంది దూరంగా ఉండాలని ఉపాధ్యాయులు అవమానిస్తున్నారని రోదిస్తూ వివరించారు విద్యార్థులు.
పేపర్లు మీరే దిద్దుకుంటారా?
పేపర్ కరెక్షన్, నోట్స్ కరెక్షన్ ప్రతి ఒక్కటి అన్ని మేమే చేస్తాం మేము.
ఏం ఏడవద్దు, మీరు ధైర్యంగా ఉండాలి. ఇంత ధైర్యం కొట్లాడేది ఎట్లా ఏడుస్తే ఇప్పుడు?
మీకు ఏమి ఇబ్బంది ఉన్నా మళ్ళీ నంబర్ ఉంచినాం కదా, ఫోన్
రెండు నిమిషాలు వస్తాం మేము, ఏం భయపడద్దు. మీ క్లాస్ పాస్ అయ్యే వరకు మేము ఉంటాం మీ ఎంట, టెన్షన్ కావద్దు మీరు.
ఓకే,
ధైర్యంగా ఉండండి, ఏం కాదు.
మాకు న్యాయం
బాత్రూంలో కూడా అడిగిపిస్తారు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు. ఒక్కటి వాళ్ళు చేసినట్టు ఒక్కటి కూడా లేదు మేడం. ప్రతి ఒక్కటి మాతోటి చేపిస్తారు.
నర్స్ టీచర్ ఎట్లా పడితే అట్లా తిడుతుంది, కొడుతుంది, ఎట్లా అంటే అట్లా యాక్షన్ చేస్తామంటే మేడం. నర్స్ టీచర్ మా ఫీవర్ వస్తే మేము అంటే యాక్షన్ చేస్తాం
చేస్తున్నారు. దుఃఖాన్ని ఆపుకోలేకపోతున్నారు. పిల్లలు భయంతో వణికిపోతా ఉన్నారు. మళ్ళీ మీరు పోయిన తర్వాత మమ్మల్ని కొడతారేమో, మమ్మల్ని ఇప్పటికే విపరీతంగా మరి కర్రలు విరిగిపోయేటట్టు కొడుతున్నారని చెప్పి పిల్లలు ఏడ్చుకుంటూ ఈరోజు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు నిజంగా ఆ పిల్లల పరిస్థితి చూస్తుంటే మాకు కూడా కళ్ళల్లో నీళ్లు ఆగడం లేదు. అన్నంలో పురుగులు వస్తూ ఉన్నాయి, పప్పులో పురుగులు వస్తూ ఉన్నాయి, సాంబార్ నీళ్లు నీళ్లులాగా ఉన్నది. అసలు పురుగులు వస్తున్నాయి సార్ అంటే పురుగులు తీసేసి తినండి అని మమ్మల్ని కొక జత బట్టలు మాత్రమే ఇచ్చారు, ఇంకా రెండవ జత బట్టలు రానే లేదు అని చెప్పి ఆరవ తరగతి పిల్లలు చెప్తా ఉన్నారు. బుక్స్ కూడా పార్ట్ వన్ పార్ట్ టూలో ఒకరికి పార్ట్ వన్ ఇచ్చి ఇంకొకరికి పార్ట్ టూ ఇచ్చి ఇద్దరు కలిపి చదువుకోండి అంటే వారంకు రెండు రోజులు మాత్రమే కోడిగుడ్లు ఇస్తున్నారు. అది కూడా ఆ కోడిగుడ్డు కూడా నీళ్లు నీళ్లు వాసన వస్తుంది, మేము తినలేకపోతున్నాము అని చెప్పి పిల్లలు చాలా బాధపడుతున్నటువంటి పరిస్థితి ఉంది. అంటే ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత గురుకులాలను, ముఖ్యంగా కస్తూర్బా పాఠశాలల్ని, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ పాఠశాలల్ని నిర్లక్ష్యం.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.